హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను శుక్రవారానికి ముందు రోజే కొన్ని పనులు అయితే చేసేసుకున్నానండి. మొదటి శుక్రవారం కదా, త్వరగా పూజ చేద్దాం అనేసి ముందు రోజు నైటే నేను కిచెన్లో స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. కొన్ని పనులు అయితే ముందు రోజు చేసుకోకపోతే మనం శుక్రవారం రోజే చేసుకోవాలి అంటే చాలా టైం అనేది అయిపోతుందండి. ఇక గ్యాస్ పై క్లీన్ చేసిన తర్వాత గ్యాస్ పై కింద కూడా క్లీన్ చేసేసానండి. ఆ తర్వాత ప్లేట్స్ కూడా క్లీన్ చేసేసాను అనమాట. ప్లేట్స్ అనేవి షింక్లో వేసేసి కొంచెం విమ్ జెల్ అనేది అట్లా చల్లేసి ఒక 2 నిమిషాలు ఆగేసి నేనైతే క్లీన్ చేసేసానండి. ఈ గ్యాస్ పొయ్యి మీద ప్లేట్స్ అనేవి మనం ఎప్పటికప్పుడు వారానికో 10 డేస్కో క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. లేదంటే మాత్రం చాలా జిడ్డు పట్టేస్తాయి. వేడి నీళ్ళల్లో కొంచెం సర్పేసి నానబెట్టుకొని అలాగైనా క్లీన్ చేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ రోజులు అయితే మాత్రం జిడ్డు పోకపోతే. చూసారా, నేను గ్యాస్ పొయ్యి అంతా క్లీన్ చేసేసాను. ప్లేట్స్, ఆ గ్యాస్ పొయ్యి గట్టు అంతా కూడా క్లీన్ చేసేసాను. ఇలా క్లీన్గా ఉంటే మనకి వంటగదిలోకి రాంగతోని చూస్తే పని అనేది త్వరగా చేయాలి అనిపిస్తుందండి. ఎక్కడ ఎక్కడ ఉంటే మాత్రం కొంచెం బద్ధకం వచ్చేస్తుంది. ఇక ఆ తర్వాత నేను శుక్రవారం మార్నింగే ఉదయం 5కి లేచి ఇల్లంతా నీట్గా ఊడ్చేసానండి. ఆ తర్వాత తుడిచేసాను అనమాట. కొద్దిగా లైజాల్ వేసుకొని వాటర్లో కల్లుప్పు కూడా కొంచెం వేసానండి. కల్లుప్పు వేసుకుంటే మంచిది. ఆ రెండు వేసిన తర్వాత డెటాల్ కూడా ఉంటే కొంచెం వేసుకోవచ్చండి, లేదా లేకపోయినా పర్లేదు. ఇలా నేను తుడిచేసుకున్న తర్వాత ఇల్లంతా మోప్ పెట్టేశాను. ఆ తర్వాత స్నానం చేసి వచ్చేసి గడపలకు అనేది పసుపు రాసుకున్నానండి. మా గడపలకి డిజైన్ ఏమీ లేదు. నేను చక్కగా పసుపులో కుంకుమలో వాటర్ కలిపేసి పసుపు రాసేసి ఇలా రంగోలీ బాక్సులు ఉంటాయండి, ఆ బాక్సుల్లో ఇలా నేను ముగ్గు అనేది వేసుకుంటున్నాను. ఇలాంటి బాక్సులు ఉంటే మనకి గడప మీద డిజైన్లు వేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుందండి. అచ్చం వాటితో కూడా వేసుకోవచ్చు, లేదంటే మధ్యలో మనం కొన్ని డిజైన్లు అయినా వేసుకోవచ్చు. చక్కగా డిజైన్ అయితే నేను వేసుకున్నాను. ఆ తర్వాత ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, దాంతో అయితే కుంకుమ బొట్లు పెట్టేశానండి. ఇలా చక్కగా శుక్రవారం శుక్రవారం మనం గడప క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి చూడటానికి.
ఆ లక్ష్మీదేవికి కూడా కళకళలాడుతూ ఉండే గడపలు కళకళలాడుతూ ఉంటే ఇష్టం అనమాట. ఇక సైడ్లు కూడా నేను కుంకుమతో 4 గీతలు గీసేసానండి. ఈ కుంకుమలో వాటర్ వేసుకొని మనం పేస్ట్ లాగా చేసుకుంటే బొట్లు పెట్టుకోవటానికి కానీ గీతలు గీసుకోవడానికి కానీ చాలా ఈజీగా ఉంటుందండి. తొందరగా కూడా చెరిగిపోదనమాట. మనం మామూలుగా పెట్టేసామంటే అది ఊరికే పోద్దనమాట గాలికి. చూసారా గడపలు అనేవి నేను డిజైన్ వేసిన తర్వాత ఎంత బాగున్నాయో. ఈ శ్రావణ మాసంలో ఎప్పుడూ కూడా మన గడపలు అనేది ఇలా కళకళలాడుతూ ఉండాలండి. ఆ తర్వాత నేను బయట తుడిచేసుకొని ఇదిగో ముగ్గు కూడా వేశాను. ఇక ఆ తర్వాత ఇడ్లీ వేసేసానండి, చట్నీ చేసి. కొంచెం మా బాబు తింటాడు కదా టిఫిను, పిల్లలు తింటారు కదా, వాళ్ళ కోసమైనా పొద్దున్న పూట టిఫిన్ వేయాల్సిందే. ఆ తర్వాత నేను పరమన్నం వండేస్తూ ఒక పక్కన ఇటు పూజకి సిద్ధం చేసుకుంటున్నానండి. బొట్లు పెట్టుకొని పూజకి కావాల్సినవన్నీ చేసుకున్నాను అనమాట. పొయ్యి మీద అయితే పరమాన్నం ఉడుకుతూ ఉంది. ఈ లోపల నేను ఇక్కడ పూజ అయితే చేసేసుకున్నాను, అరటికాయలు పెట్టేసి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారు శుక్రవారం పూజ అనేది నాకు కూడా కామెంట్స్లో చెప్పండి. నేనైతే శుక్రవారం కదండి కామాక్షి దీపం వెలిగించుకున్నాను అనమాట. వెండి పువ్వులతో అష్టోత్తరాలు చదువుకున్నాను. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. చూసారా నా పూజ ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి. ఇక ఇటు పరమాన్నం కూడా అయిపోయిందండి. ఇక పరమాన్నం అనేది నేను వెండి గిన్నెలో పెట్టేసి ఇక పరమాన్నం పెట్టేసి దేవుడి దగ్గర హారతి ఇచ్చేసి నేనైతే కనకధార స్తోత్రం అయితే చదువుకున్నానండి. కొంతసేపు కనకధార స్తోత్రం కూడా చదువుకుంటే Friday చాలా మంచిదండి. మీలో ఎవరైనా చదువుతారా చెప్పండి. ఇక పూజ అయిపోయిన తర్వాత నేను కనకధార స్తోత్రం చదువుకుని గబగబా వంట చేసేసానండి. శుక్రవారం కదా, పప్పు చేసేసాను అనమాట. వేరే కర్రీ అయితే మళ్ళీ లేట్ అయిపోతుందని నేనైతే ముక్కలు కోసుకొని ఇలాగా ఈగలు ఏమన్నా దోమలు వాళ్తాయని అలా పెట్టేశానండి. ఇక పప్పు బాగా నానింది ఒక 2 గంటలు. దోసకాయ పప్పు చేశానండి. పప్పు, ఉల్లిపాయ, ఉప్పు, కారం పచ్చిమిర్చి, ఉప్పు వేయలేదులేండి, ఉప్పు తర్వాత వేస్తాను. పచ్చిమిర్చి అన్నీ వేసేసి 4 విజిల్స్ రానిచ్చేసి ఇలా మెతిపేసి నేనైతే తాలింపు పెట్టేశానండి. పోపు దినుసులన్నీ ఇలా ఒక గిన్నెలో వేసుకుని ఉంచుకుంటాను నేను. ఇక పప్పు తాలింపు పెట్టిన తర్వాత ఒక్క నిమ్మకాయ పిండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.